అత్యంత ఒత్తిడి ఉన్న వృత్తి జర్నలిస్టు రంగమని, అలాంటి వారి మానసిక ఉల్లాసం కోసం క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. అనంతపురం ఆర్టీఐడి స్టేడియంలో జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంటు అట్టహాసంగా ప్రారంభమైంది. జర్నలిస్టుల స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీలను మంత్రి సత్యకుమార్, ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు ప్రారంభించారు. మంత్రి, ఎమ్మెల్యేలు కాసేపు బ్యాటింగ్, బౌలింగ్ చేసి సందడి చేశారు. నాలుగు రోజుల పాటు జరగనున్న ఈ పోటీలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి జర్నలిస్టులు పాల్గొనున్నారు. సమాజంలో అత్యంత కీలక పాత్ర జర్నలిస్టుల పాత్రనేని మంత్రి సత్యకుమార్, ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఉమ్మడి జిల్లాల నుంచి దాదాపు పదహారు టీములు ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమం నాలుగు రోజులు ఉంటుంది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఈ ఆర్డిటి స్టేడియం క్రికెట్కి వేదిక కావడం అనేది మా మేము చేసుకున్న అదృష్టం భావిస్తున్నాం. రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులు అంతా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మా చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ గారు, అలాగే మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసు గారు ఇక్కడికి వచ్చి పాల్గొనడం చాలా గర్వంగా ఉంది. జర్నలిస్టులు మానసిక ఒత్తిళ్లతో చాలా ఇబ్బంది పడుతుంటారు. ఆ ఒత్తిడిని దూరం చేసి అలాగే మొత్తం స్టేట్ అంతా ఇక్కడ కలిసి ఒక మిత్రుత్వం బంధం ఏర్పడుతుంది.
జర్నలిస్టుల్లో క్రీడా స్ఫూర్తిని నింపుతూ క్రీడల్లో వారి ప్రతిభను వెలువదీసే విధంగా క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయం. దాదాపు పదహారు జట్లు ఇవాళ రాష్ట్రంలోని అన్ని జిల్లా ఉమ్మడి జిల్లాల నుంచి ఈ క్రీడా పోటీల్లో పాల్గొంటున్నాయి అనంతపురం వేదికగా. వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. క్షేత్రస్థాయిలో ఉంటున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటికి పరిష్కారం లభించేలాగా చేస్తూ, అదే సమయంలో ప్రభుత్వాల బాధ్యతను గుర్తు చేస్తూ, ప్రభుత్వం తరపున ఏదైనా తప్పులు జరిగితే అంకుశంలా పొడుస్తూ ఆ తప్పులను సరిదిద్దుకొని తద్వారా ఈ అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలాలు పేదలకు అందేలాగా పనిచేస్తున్న జర్నలిస్టు సోదరులందరూ ఈ రకంగా ఐకమత్యాన్ని చాటుతూ ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడం అభినందనీయం.